ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు ఈరోజు పూలే అండ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు బిఎస్ఎఫ్ఐ తెలంగాణ బీసీజేఏసి ఆధ్వర్యంలో మహా ర్యాలీ తీయటం జరిగింది అదేవిధంగా మనం నిజమైన మహాత్ములకి నివాళులర్పించింది ఎప్పుడంటే మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాజ్యాధికారం జరుచుకున్న రోజు వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించే రోజు అవుతుంది ఎందుకంటే మనం అనేక రకాలుగా విడిపోతూ కొంతమంది అంబేద్కర్ని ఒక కులానికే పూలేని ఒక కులానికే కడుతూ ఈ సమాజం విడదీస్తుంది కాబట్టి మేమందరం కూడా ఎస్సీలు ఎస్టీలు బీసీలు కలిసి పూలే వేరు కాదు అంబేద్కర్ వేరు కాదు అని చెప్పేసి ఇద్దరిని కూడా కలిపి ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రతి సంవత్సరం గుర్రబండి మీద ఎడ్ల బండి మీద అదేవిధంగా పల్లకి సేవ తర్వాత ఇప్పుడు జీపుల మీద అట్లా అనే రకరకాలుగా ఊరేగిస్తూ పూలే వేరు కాదు అంబేద్కర్ వేరు కాదు అనే ఆలోచనతోనే మేము ముందుకు పోతున్నాం ఈ రాష్ట్ర ప్రజలకు ఈ నగర ప్రజలందరూ కూడా పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్దిలాలని కోరుకుంటూ మనం ఒక్క నిమిషం అందరూ కూడా పూలే అంబేద్కర్ విషయం గురించి మా మిత్రులు చెప్పారు ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ భారతదేశంలో నా భారీగా నష్టపోతుంది ఎవరంటే బీసీలు కాంచీరామ్ గారు చెప్పారు బీసీల అభివృద్ధి ఈ భారతదేశ అభివృద్ధి అని చెప్పేసి ఏనాడు మన కాంచీరాం గారు చెప్పారు ఆ బాటను అందరూ కూడా విస్మరిస్తున్నారు ఎందుకంటే బీసీలు అభివృద్ధి చెందనని చెప్పు ఈ భారతదేశం కూడా అభివృద్ధి చెందదని మేము కూడా కాంచీరామ్ గారితో ఏకవిస్తున్నాం అదేవిధంగా మనం ఎందుకంటే స్వతంత్రం వచ్చిన నలభై ఐదు సంవత్సరాల తర్వాత మాకు మండల కమిషన్ రిపోర్ట్లోనే ఒక్కటే విద్యా ఉద్యోగాలలో ప్లస్ స్థానిక సంవత్సరాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్గా ఇవ్వాలని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో పెట్టారు దాన్ని రెండు వేల ఎనిమిది వచ్చేంతరకు కూడా తాత్కాలికంగానే అమలు చేశారు తప్ప దానికి అరకొరగా చేశారు రెండు వేల ఎనిమిది తర్వాత కూడా ఆరు ఏడు శాతం మాత్రమే అమలు చేయడం జరిగింది అది కూడా ఇప్పుడు ఇప్పటివరకు రెండు వేల ఇరవై ఐదు వరకు చూసుకుంటే బీసీల పరిస్థితి ఎట్లుందంటే గత సంవత్సరం ఈ తెలంగాణ గవర్నమెంట్ సర్వే చేసింది బీసీల గురించి కులగనం చేసింది యాభై ఆరు శాతం ఉందని చెప్పేసి వాళ్ళు లెక్కలు తీర్చారు నలభై రెండు శాతం ఇస్తాం అని చెప్పేసి అసెంబ్లీ పార్లమెంట్లో కూడా బిల్ పాస్ చేసి గవర్నర్ గారికి పంపించారు గవర్నర్ గారు ఇంతవరకు కూడా సంతకం పెట్టలేదని మాకు తెలిసింది ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ప్లస్ అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని గవర్నర్ చేత సంతకం పెట్టించి రాష్ట్రపతి గారికి పంపించవలసిందిగా ముఖ్యమంత్రి గారికి స్పెషల్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే బీసీలు ఇంకా వెనకబడిపోతున్నారు అందరూ కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలలో ఓట్లుగా నేర్చుకుంటున్నారు తప్ప బీసీలని ఒక మనుషులుగా చూడట్లేదు అని చెప్పేసి మేము భావిస్తున్నాం ఎందుకంటే ఎంత చేసినా కానీ ఎక్కడోక్కడ చిన్న బ్రేక్ పడి ఆగిపోతున్నాయి బీసీల రిజర్వేషన్స్ ఏదో చెబుతున్నారు మాట వరుసకే చెప్తున్నారు తప్ప అది ఇంప్లిమెంట్ కోసం అది ఎక్కడో తొంగలో దొక్కిన పరిస్థితి ఉంటుంది తప్ప ఈ విధంగా ఉంటుంది మేము ముఖ్యమంత్రి గారికి కానీ ప్రధానమంత్రి మోడీ గారికి కానీ చెప్పేది ఏంటంటే బీసీలు ఈ భారతదేశంలో ఎంతమంది ఉన్న మీకు అన్ని లెక్కలు తెలుసు అందుకనే మీరు తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి నలభై రెండు రిజర్వేషన్ రిజర్వేషన్ని విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని నైన్ షెడ్యూల్లో పెట్టేసి మీరు తెలంగాణ ప్రభుత్వానికి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు కూడా కొద్దిగా ఫాలో అప్ చేసేసి గవర్నర్ గారిని సంతకం పెట్టిచ్చేసి పంపించవలసిందిగా కోరుతున్నాం జై హింద్ ముందుగా భారతరత్న పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవ శుభాకాంక్షలు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కులాలకు మతాలకు వర్గాలకు అన్నిటికీ అతీతంగా ఈ దేశంలో ఒక మహనీయుడి యొక్క జయంతిని అన్ని వర్గాల ప్రజలు కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవడం అన్నది ఈ దేశానికి ఎంతో గర్వకారణం ప్రపంచ ప్రపంచంలో ఏ వ్యక్తికి దక్కని గౌరవం డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారికి మాత్రమే దక్కింది అందుకే మతాలు గాని కులాలు గాని అన్నింటినీ పక్కన పెట్టి ఆయన జన్మదినాన్ని పండుగ వాతావరణంలో జరుపుకోవడం అన్నది ఈ దేశం ఎంతో ముందుకు చూపుకు ముందుకు వెళ్తుంది అనడానికి నిదర్శనం డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఫలితంగానే ఈ రోజు ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపు భారతదేశం అభివృద్ధి చెందుతున్నది అనడానికి నిదర్శనం ఈ రోజు ఆయన యొక్క ఆశయాలతోని ఈ దేశ ప్రజలందరూ కూడా ముందడుగు వేసినట్లయితే ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి భారతదేశం చేరుకోవడానికి ఆస్కారం ఉన్నది కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఆయన యొక్క ఆశయాలను ఆయన యొక్క రచనలను కంఠస్థం చేస్తూ దానికి అనుగుణంగా భవిష్యత్ తరాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన రోజు మాత్రమే మనం ప్రపంచంలో నెంబర్ వన్ ఉండడానికి ఆస్కారం ఉన్నది కాబట్టి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయన యొక్క ఆశయాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడానికి అనేక రకాలైన మీడియాల ద్వారా సోషల్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు పుస్తకాలు ప్రింట్ చేయడం ద్వారా కావచ్చు ప్రజలందరికీ అందుబాటులో ఆయన సాహిత్యాన్ని ఉంచాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారి ఏ ఆశయం అయితే ఉన్నదో ఆ ఆశయాలు పేదరిక నిర్మూలన అనేది పావర్టీ లైన్ నుంచి ప్రజలందరినీ ఎబోది పావర్టీ లైన్ లోకి కోసం ప్రభుత్వాలు కూడా ఆయా సంక్షేమ కార్యక్రమాల నిర్వహణలో కూడా లోపాలు ఉండటం ద్వారానే ఇప్పటికి కూడా పేదరికం ఇంకా అలాగే ఉన్నది కాబట్టి ఈ దేశంలో ఉన్న మేధావులను ఈ దేశంలో ఉన్న అంబేద్కరిస్టులందరినీ కూర్చోబెట్టి ఒక ప్రణాళిక రచించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ అందరికీ మిత్రులారా భారత రాజ్యాంగం నేటికి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ అయితే ఏ అయితే తన కుటుంబాన్ని త్యాగం చేసి తన బిడ్డలను పోగొట్టుకొని మీరు ఆయన భారత రాజ్యాంగానికి రచనకు పూనుకున్నాడు అటువంటి రచన చేసిన రాజ్యాంగం ఈరోజు పాలకులు ఏ విస్మరిస్తున్నారు పాలింపబడే వాళ్ళు కూడా అదే పద్ధతిలో ఉన్నారు రాజ్యాంగం ప్రమాదంలో పడింది ఆయన పుట్టినరోజు నాడు మాత్రమే ఆయన ఆయన ఆశయాల కోసం అంటే కాదు ఏదైతే భారతదేశం అభివృద్ధి పదంలో ఉండాలంటే నిమ్మ వర్గాల నిమ్మ వర్గాల అభివృద్ధి భారతదేశ అభివృద్ధి అని చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు నిజంగా నెరవేరాలంటే ఆ యొక్క అట్టడుగున ఉన్న వర్గాలకు విద్యా వైద్యంలో ఎంత వాటా చేరాలో అంత చేరట్లేదు అనేది మేము అంబేద్క్రిస్తులుగా మేము ప్రశ్నిస్తున్నాం భారత రాజ్యాంగం నిజంగా ఆర్టికల్ మూడు అంటే ఈ దేశంలో కొత్త రాష్ట్రాలు ఏర్పడవచ్చు ఆ రాష్ట్రాలు అంటే విస్తీర్ణాన్ని తగ్గించడం పెరగడం పె పెంచవచ్చు అనేది ఉందో ఆ యొక్క నినాదంతో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అట్లనే బా ఏదైతే కాశ్మీర్ సమస్య ఉన్నదో అంటే ఇటువంటి పెద్ద పెద్ద సమస్యలను కూడా ఆ రోజుల్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా ముందు చూపుతోటి చూ ఆయన యొక్క దా ఆయన ముందు చూపుతోటి ఆయన చాలా తోటి తీసుకున్న ఆ అన్నిటిని కూడా నేటి పాలకులు తొంగులో దొక్కుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం రాజ్యాంగాన్ని నిజంగా వీళ్ళు అమలు చేస్తున్నారా పోలి ఈ రోజు మనం చూడండి అడవి అటవీ ప్రాంతంలో జరుగుతున్న వివక్ష చూడండి లేదా అభివృద్ధి పేరిట అభివృద్ధి పేరిట జరుగుతున్న ఏదైతే అభివృద్ధి అని మనం అనుకుంటున్నామో ఆ అభివృద్ధి పేరిట నిరాశతున్న ఆ జనానికి నిజంగా ప్రభుత్వాలు ఆ విధంగా వాళ్ళకి సహాయ సహకారం అందిస్తున్నాయంటే లేదు విద్య విద్య చూడండి విద్య విద్య విద్యకి గవర్నమెంట్ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా వాళ్ళు చిత్తశుద్ధితో చేస్తున్నారా లేకుంటే వాళ్ళు ఏదో ఒక ప్రయత్నంగా ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారనే ఒక నిన ఒక ఒక వంతుతోటి వాళ్ళు చేస్తున్నారు తప్పితే ఈ దేశ ఈ దేశం అభివృద్ధి చెందాలి ఈ దేశం అన్ని రంగాలలో ముందుండాలనే ఒక నినాదం అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మనం చూ పొరబడింది దాన్ని మనం నిస్పష్ట అంటే నిస్పష్టంగా విస్పష్టంగా మనం గమనించవచ్చు ప్రజలారా మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను నిజంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం మీకుంటే భారత రాజ్యాంగాన్ని చదవండి బాబాసాహెబ్ ఏదైతే ఆయన రచనలు రాసిందో ఆ రచనలను మీరు పూర్తిగా చదవండి ఆయన గురువు అయితే ఎవరైతే ఆయన అన్నాడో మహాత్మా జ్యోతిబా పూలే యొక్క రచనలు మీరు చదవండి చరిత్రను చదవండి చరిత్రను చదివి ఆనాడున్న దేశ పరిస్థితులకి ఈనాడున్న దేశ పరిస్థితులకి ఏమైనా మార్పు ఉందా అంటే మార్పు ఉందని మనం గమనించినప్పుడు నిజంగా అభివృద్ధి ఉంటుందని మనం బలంగా నమ్మి ఆయన యొక్క ఆశయాలను అప్పుడు సాధించినట్టుగా మనం భావించవచ్చు మిత్రులారా ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై తెలంగాణ విజయవంతుల వేదిక జీ నరేంద్ర నా పేరు ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు ఈరోజు పూలే అండ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు బిఎస్ఎఫ్ఐ తెలంగాణ బీసీజేఏసి ఆధ్వర్యంలో ర్యాలీ తీయడం జరిగింది 随便干干。